ఓం నారాయణ సమారంభాం వ్యాసశంకరమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదశంకరం లోకశంకరం. శంకరం శంకరాచార్యం కేశవం బాదరాయణం సూత్రభాష్యకృతౌ వందే భగవంతౌ పునః పునః. దివ్యాత్మస్వరూపులైన ప్రియ ఆత్మబంధువులారా, మనం కొంతకాలంగా ఈ ఆధ్యాత్మిక ప్రవచనములను జరుపుకుంటున్నాము. ఇందులో భాగంగా ఈరోజు మన ప్రస్తావన భారత భాగవతాది పురాణములను, మరి ఇందులో ఉన్న ఆంతర్యమేమి, ఎందుకోసం మన మహనీయులు మహాత్ములు ఎక్కువగా ఈ భారత భాగవతాది పురాణ గ్రంథములను పురాణ శ్రవణం చేయిస్తూ వచ్చారు సనాతన కాలం నుండి కూడా. ఇందులో ఉన్న ఆంతర్యమేమి? శుద్ధ నిర్గుణ పరిపూర్ణ పరబ్రహ్మమును నిరాకారం, ఆ పరబ్రహ్మము నిరాకారం. అట్టి నిరాకార పరబ్రహ్మ తత్వాన్ని అందరూ కూడా సాక్షాత్కరింపజేసుకోలేరు, అనుభవాన్ని పొందలేరు. అందుకోసమే దయామయుడైన పరమేశ్వరుడే ఈ సగుణ సాకార రూపములను ధరించడం జరిగినది. భగవంతుడు సర్వజ్ఞుడు. భగవంతునికి సాకార రూపము నిరాకార రూపము రెండూ కూడా ఉన్నవి. సాకార నిరాకారములను రెండింటినీ అర్థం చేసుకోగలిగినప్పుడే సాధకుని జన్మ చరితార్థమవుతుంది. భగవంతుణ్ణి సాకారంగానే చూసి అక్కడే ఆగిపోతే అది నిరాకారం లేక దారి తీయదు. అందుకనే సాకారమునకు ఆధారం ఏదైతే ఉన్నదో ఆ నిరాకార తత్వాన్ని సద్గురువుల ద్వారా చక్కగా శ్రవణ మననాదులు చేసుకోవాలి. వ్యాసో నారాయణో హరిహి అన్నట్టుగా వ్యాసుడే నారాయణ స్వరూపుడు. వ్యాసుడు నారాయణుడు వేరు కాదని చెప్తుంది మనకు శాస్త్రము. 18 పురాణములను ఉపపురాణములను ఎన్నో గొప్ప అంశాలను మనకు పొందుపరిచాడు వేదవ్యాస మహర్షి. 4 వేదములను విభజించి అందులో భక్తికాండ, జ్ఞానకాండ అనేటువంటివి మనకు ప్రబోధించాడు. సాకారము, నిరాకారము అనేటువంటి అంశాలను కూడా మనకు ఎంతగానో ఈ కథారూపములుగా భారత భాగవతాది గ్రంథములలో మనకు స్పష్టముగా సుస్పష్టముగా బోధ చేశారు. మానవుడు ఆత్మజ్ఞానం పొందడానికి ఏకైకమైనటువంటి ప్రప్రథమున సాధనములేవనగా ధర్మాచరణము. ధర్మాత్ముడు కానివాడికి, పుణ్యాత్ముడు కానివాడికి, సదాచార సంపన్నత్వం లేని వారికి ఆత్మజ్ఞానము కలగదంటారు మన మహనీయులు. ధర్మాన్ని ఆచరించినప్పుడే శ్రేయస్సు కలుగుతుంది. శ్రేయస్సు అనగా ఎందుకోసం ఈ మానవ జన్మ మనకు వచ్చినదో తిరిగి మానవ జన్మ యొక్క సార్థకతను పొందాలి అంటే ధర్మాన్ని ఆచరించాలి. ధర్మము అనగా ఏమిటి అనగా మన పూర్వీకులైన మహాత్ములు మనకు ఏ ధర్మాలను భారత భాగవతాది గ్రంథములు ఎందు పొందుపరిచి సమాజానికి బోధ చేశారో అట్టి అంశములను తెలిసినటువంటి మహనీయుల ద్వారా, సద్గురువుల ద్వారా తెలుసుకొని వాటిని ఆచరించడమే. మరి ఈ భారత భాగవతాది వేద వాంగ్మయాన్నంతా కూడా మనము గురువుల ద్వారా తెలుసుకోవాలి. వేదము ఏమి చెప్పబడినదో ఆ అంశాన్నే భారత భాగవతాది పురాణాలు మనకు స్పష్టముగా బోధ చేసాయి. కాబట్టి సరాసరి ఆత్మజ్ఞానం పొందడానికి అందరూ సామర్థ్యం కాకపోవచ్చు, అట్లని అవలేరని అనడానికి లేదు. జన్మాంతర సంస్కారాలు ఉన్నటువంటి మహానుభావులు లేకపోలేదు. వారికి కొద్దిపాటి సాధనతోనే నేనేమిటి, ఆత్మనగానేమి, పరమాత్మనగానేమి అనేటువంటి వివేచనా జ్ఞానం కలుగుతుంది. విచారణాత్మకమైనటువంటి తత్వం వారికి బోధపడుతుంది. కాబట్టి 99 మందికి కూడా ఈ భారత భాగవతాది పురాణములను మనము అర్థం చేసుకోవాలి. కథారూపములో నిరాకార బ్రహ్మతత్వాన్ని, ఆ యొక్క అంశాలను సామాన్య జనానికి కూడా బోధ చేయడము ఆ పురాణాల వల్లనే మనకు సాధ్యమవుతుంది. పరబ్రహ్మస్వరూపుడైన పరమాత్మయే శ్రీరాముడుగా అవతరించాడని నేను చెప్పనక్కర్లేదు, యావత్తు సృష్టే గుర్తిస్తుంది. అలాగే శ్రీమన్నారాయణుడే శ్రీకృష్ణ పరమాత్మగా అవతరించాడని చెప్పి మనకు భారతములో తెలియబడుతుంది. కాబట్టి మనకు భారత భాగవతాలను చక్కగా సమన్వయపరుచుకున్నట్లయితే ఎన్నో కథారూపముగా ఎన్నో ధర్మ సూక్ష్మాలు, ఎన్నో దాన ధర్మాలు చేసేటువంటి అంశాలు, యజ్ఞం చేసే అంశాలు అన్నీ కూడా మనకు బోధపడతాయి.
మంత్రజపము చేసేదానికి కూడా ఎన్నో సూక్ష్మమైనటువంటి అంశాలను మనకు బోధించగలిగినటువంటి భారత భాగవత గ్రంథాలలో మంత్రధ్యానం చేసేటువంటి వారికి, నామస్మరణ చేసేటువంటి వారికి, ధ్యానం చేసేటువంటి వారికి అందరికీ కూడా అక్కడ సమాధానం దొరుకుతుంది మనకు. ఒక కథారూపముగా తీసుకొస్తారు. యోగుల చరిత్రలను ఎన్నో మనం భారతములోనూ భాగవతంలోనూ చూస్తూ ఉంటాం. నిర్వికల్ప సమాధిని పొందినటువంటి వారిని కూడా మనకు ఆ భారత భాగవతాల్లో మనకు చెప్పడం జరిగినది. కాబట్టి సాకారంగా మనం ధ్యానం చేసుకున్నప్పుడు మనసు, బుద్ధి ఏకాగ్రతను చెందుతాయి. ఏకాగ్రత కలిగినటువంటి వారికి ధర్మ సూక్ష్మాలు బుద్ధిలో గోచరిస్తాయి. ధర్మాత్ముడు కానివాడు, పుణ్యాత్ముడు కానిటువంటి వారికి ఆత్మజ్ఞానం కలగదంటారు మన మహనీయులు. అందుకనే ధర్మాచరణ ఏర్పాటు చేశారు. ప్రవృత్తి ధర్మము, నివృత్తి ధర్మము. ప్రవృత్తి అనగా సదాచార సంపన్నత్వమే, సత్కర్మలను ఆచరించడమే, చిత్తశుద్ధితో మనోవాక్యాయములను చక్కగా పాటించడమే. కాబట్టి మనం ధ్యానం చేసినా, యోగం చేసినా, జపం చేసినా మనము ఇవన్నీ కూడా పరిపూర్ణ బ్రహ్మాన్ని తెలుసుకోవడం కొరకే. ఆ పరిపూర్ణ పరబ్రహ్మాన్ని తన స్వరూపముగా తెలుసుకునేటందుకు మానవులకు అంత యోగ్యత ఉండదు గనుక, అంత సూక్ష్మ గ్రాహ్యం ఉండదు గనుక, మరి అందుకనే ఈ ఉపనిషత్తులు మొట్టమొదటనే చదవకుండా ముందు భారత భాగవతాది సద్గ్రంథములలో ఉన్న ఆంతర్యాన్ని, అంతరార్థ గుర్తించగలిగితే మనకు ఉపనిషత్తుల బోధ అర్థమవుతుంది. మరి ఈ భారత భాగవతాది గ్రంథములు వినడం వల్ల, శ్రవణం చేయడం వల్ల, మననం చేయడం వల్ల ఏమొస్తుందంటే అనేక జన్మల్లో చేసిన పాప సంస్కారాలన్నీ నిర్మూలనమవుతాయి. ఆ పురాణాలలో చెప్పబడినటువంటి విధిని అనుసరించడం వల్ల చిత్తశుద్ధి కలుగుతుంది. చిత్తశుద్ధి కలగడానికి పురాణ శ్రవణం ఎంతగానో ఉపయోగపడుతుంది. పాపకర్మలు చేయరు, పుణ్యకర్మలనే ఆచరించేదానికి మనకు మరి పురాణాలు ఎంతగానో మనకు సహాయపడతాయి. ధర్మం వైపు మానవుణ్ణి నడిపించడానికి ఈ భారత భాగవత పురాణాలు ఎంతగానో ప్రశంసనీయం. కాబట్టి మరి అందరికీ కూడా నేనెవరు, ఎక్కడి నుండి వచ్చాను, పరమాత్మను సాక్షాత్కరింపజేసుకోవాలి, భగవంతుని సాక్షాత్కరింపజేసుకోవాలి అనేటువంటి అంశాలు అందరికీ కూడా సనాతన కాలం నుండి కూడా ఉన్నాయి. ఈ తపన ఉంది. కానీ ఏం చేస్తే ఆ పరమాత్మ తత్వాన్ని, పరబ్రహ్మ అనుభవాన్ని పొందగలమో అది సద్గురువుల ద్వారా మాత్రమే సాధ్యమవుతుంది. గురువు లేకుండా ఈ విద్య పట్టుబడడం చాలా కష్టము. చాలామంది గ్రంథాలు చదివేటప్పుడు అర్థమైనట్టే ఉంటుంది బ్రహ్మజ్ఞానం, ఆ పరబ్రహ్మతత్వం మనకు తెలియబడింది అనుకుంటాం. కానీ వెంటనే ఎన్నో అంశాలు తెలియబడినప్పటికీ కూడా నిత్య జీవితంలో వాటి నుండి మనం జారిపోవడం మనందరికీ అనుభవంలోనే చూస్తూ ఉన్నాం.
కాబట్టి మనము తెలుసుకోవడానికి ఏకైకమైనటువంటి మార్గము ఆత్మజ్ఞానమే అయినప్పటికీ కూడా మరి ఈ భారత భాగవతాల్లో ఉండేటువంటి అంశాలను, పురాణాలలో ఉండేటువంటి అంశాలు అన్నిటినీ కూడా మనం తెలుసుకొని తర్వాత మనం ఉపనిషత్తులను శ్రవణానికి యోగ్యత మనకు కలుగుతుంది. వినాలి, ఆ ఉపనిషత్తుల యొక్క శ్రవణం చేయాలి మనం. ఆత్మజ్ఞానం పొందేటందుకు ఏకైకమైన మార్గం సత్సంగం. సత్సంగం లేనిదే అంత తేలికగా మనకు భారత భాగవత పురాణాలను కూడా మనం స్వయంగా అంగీకరించలేము. సత్సంగం వలనే భారతంలో ఇలా చెప్పబడింది, భాగవతంలో ఇలా చెప్పబడింది, భగవద్గీతలో ఈ విధంగా చెప్పారనేటువంటి అంశాలన్నీ మనకు ఎప్పుడు తెలుస్తాయంటే సత్సంగం మనకు పూర్వజన్మ సుకృతం వలన సత్సంగం మనకు దొరకాలి. సత్సంగత్వే నిస్సంగత్వం, నిస్సంగత్వే నిర్మోహత్వం, నిర్మోహత్వే నిశ్చలతత్వం, నిశ్చలతత్వే జీవన్ముక్తి అన్నారు జగద్గురు శంకరాచార్యులు వారు భజగోవిందం స్తోత్రములో. కాబట్టి సత్సంగంలో మనకు అనేక విషయాలు, అనేక అంశాలు, అనేకమైన సూక్ష్మాంశాలు, ధర్మ సూక్ష్మాలు మనకు తెలియబడతాయి. కాబట్టి ఏ కుమ్మడిగా ఆత్మజ్ఞానం అనేటువంటిది వినడము, శ్రవణం చేయడము తప్పేం కాదు. కానీ అది మనకు అనుభవానికి రావాలి అంటే ముందు ధర్మాత్ముడు కావాలి, సత్యాత్ముడు కావాలి, ఏకాగ్రత బుద్ధి మనకు ఉండవలెను. అవి లేకుండా మనం వినడం వల్ల మనకేమి రాదు అంటే పుణ్యం వస్తుంది కానీ ఆత్మజ్ఞానం కలగదు. ఆత్మజ్ఞానం కలగకపోతే జన్మరాహిత్యం లేదు. జన్మరాహిత్యం లేకపోతే జీవిత పరమార్థము దొరకదు. ఎందుకోసం ఈ మానవ జన్మ వచ్చినదో ఆ మానవ జన్మ సార్థకత్వాన్ని పొందలేం. కాబట్టి 84 లక్షల జీవరాశుల్లో మానవ జన్మ శ్రేష్టమైనదని, ఉత్కృష్టమైనటువంటిదని మహనీయులు ప్రబోధ చేస్తున్నారు. జంతూనాం నరజన్మ దుర్లభ అంటాడు జగద్గురు శంకరాచార్యులు వారు వివేక చూడామణిలో. దుర్లభం త్రయం ఏవ ఏతతు దైవానుగ్రహ హేతుకం మనుష్యత్వం ముముక్షత్వం మహాపురుష సంశ్రయ. ఎన్నో జన్మల పుణ్య వశమును గాని మనకు ఈ మూడు లక్షణాలు అబ్బు అంటాడు. దుర్లభం మానవ జన్మ, మహాత్ముల చెంత చేరడం, ఈ జన్మలోనే ముక్తిని పొందాలనేటువంటి పరితాపం కలగడము, ఇవి సామాన్య జనులకు కలగదు అంటాడు. కాబట్టి ఏదో భాగ్యవశమున, ఏదో జన్మాంతర సంస్కారముల వలన మనకి ఈ మానవ జన్మ వచ్చినది. ఈ జన్మలో పరమాత్మను తెలుసుకోవాలనేటువంటి తీవ్రమైన పరితాపము పుణ్యాత్ములకు, ధర్మాత్ములకు మాత్రమే బుద్ధిలో స్ఫురిస్తాయి. కాబట్టి ఏ గ్రంథాలు చదవాలి, ఏ గ్రంథాలను శ్రవణం చేయాలనేది మన నిర్ణయం కాదు, సద్గురువుల యొక్క ప్రబోధయే. వారి యొక్క కృప వలన మనకు, మనం ఏ స్థాయిలో ఉన్నామో, మనం ఏ భూమికల్లో ఉన్నామో వారు గ్రహించి మనకు బోధ చేస్తారు. కాబట్టి సొంతంగా గ్రంథాలను చదవవచ్చును కానీ, అధ్యయనం చేయవచ్చు కానీ ఆశించినంత ఫలితం రాదు. ఎంతటి మేధావైనా, ఎంతటి జిజ్ఞాసాపరుడైనా స్వయంగా అధ్యయనం చేయకూడదని చెప్తుంది మనకు ముండకోపనిషత్తు భాష్యం.
కాబట్టి సద్గురువుల ద్వారానే మనము ఈ ఆత్మ ప్రబోధను శ్రవణం చేయాలి. బోధ అనగా జ్ఞానం. కాబట్టి పరిశుద్ధాత్మగా ఉన్నటువంటి వారికి, మంచి నిర్మలమైన బుద్ధి, ఏకాగ్రత ఉన్నటువంటి వారికి ఒక్క తడవ నీవు పరమాత్మ స్వరూపుడివని గురువు బోధ చేస్తే చాలు, వారు అది పట్టుకొని ఆత్మస్వరూపాన్ని పొందగలరు. కాబట్టి మనలాంటి సామాన్యులుగా ఉండేటువంటి వారికి శ్రవణము చేయాలి, మననము చేయాలి, నిధిధ్యాసన చేయాలి, ఎన్నో ఆచరించాలి, ధ్యానం కూడా చేయాలి. కాబట్టి సొంతంగా మనము గ్రంథాలు చదివినప్పుడు మనలో అహంకారం అలాగే ఉంటుంది. గురువు ద్వారా అధ్యయనం చేసినప్పుడు మాత్రమే ఎన్నో మెలకువలు తెలుస్తాయి మనకు. అహంకారం అనగా ఏమో కాదు, నేను ఎంతగానో తెలుసుకున్నాను అని దేహమే నేననేటువంటి బుద్ధి మనకు పోదు, నేను గొప్పవాడిని అనేటువంటి బుద్ధి పోదు. అది పోవాలి అంటే సద్గురువునకు సేవ చేసినప్పుడు, భగవంతునికి సేవ చేసినప్పుడు, భక్తి శ్రద్ధలు కలిగినప్పుడు మరి ఆ ఇగో ఉండదు. ఏదో మహత్తరమైన చైతన్యము నాలో ఉన్నది, ఆ చైతన్యమే చరాచర సృష్టిలో ఉన్నది, ఆ చైతన్యమే పరబ్రహ్మ స్వరూపమని అనుభవానికి తెచ్చుకుంటాడు సాధకుడు. ఎన్నో సాధనా రహస్యాలు సొంతంగా మనం తెలుసుకోవాలంటే కష్టసాధ్యం. వేద వాంగ్మయంలో ఎన్నో గొప్ప సాధనా రహస్యాలు ఉన్నప్పటికీ వాటిని సద్గురు మూలంగానే మనం తెలుసుకోవాలి, ఆచరించాలి, అనుసరించాలి. ఒకరికి ధ్యానం చేయాలని ఆలోచన ఉంటుంది, ఇంకొకరికి ప్రార్థన చేయాలనుకుంటారు, ఇంకొకరు మంత్రజపం ఆచరించాలనుకుంటారు, ఇంకొకరు భగవన్నామ స్మరణ చేసుకోవాలనుకుంటారు, ఇంకొకరు నిరంతరము ధ్యాన స్వరూపంలోనే ధ్యానంలోనే మిగిలిపోవాలనుకుంటారు. మనం అనుకున్నంత సులభం కాదు ఏవి కూడా. బుద్ధి పరిపాకం చెందినప్పుడు మనసు ఏకాగ్రత కలగాలి. మనోపరిపక్వత కలిగినప్పుడు మాత్రమే మనం ఆశించిన ఫలితాన్ని మనం పొందగలం. కాబట్టి అందరికీ కూడా మరి పరమాత్మ తత్వాన్ని సాక్షాత్కరింపజేసుకోవాలనేటువంటి ఆకాంక్ష ఈ జన్మ కాదు, ఎన్నో జన్మల నుండి కూడా వస్తూ ఉన్నది. అందువలనే ఇప్పుడు మనం ఆత్మతత్వంలో అడుగు పెట్టాం. గ్రంథాలు, ఉపనిషత్తులు, శాస్త్రములు అన్నీ కూడా ధర్మాత్ముడు కాని వాడిని బాగు చేయలేవు, పుణ్యాత్ముడు కాని వాడిని ఉద్ధరించలేవు. కాబట్టి ఇవన్నీ కూడా మనము ధర్మాచరణలో సత్యబుద్ధిలో మనం నిలబడినప్పుడు అప్పుడు మాత్రమే ధర్మాత్ముడికి మాత్రమే సత్యం బోధపడుతుంది. ఆ సత్యం ఏదో కాదు, త్రికాలాబాధ్యమని, అది తన స్వరూపమేనని, స్వస్వరూపమేనని గుర్తించగలడు. కాబట్టి ప్రియాత్మ బంధువులారా, మనమందరము ఎంతో కాలముగా భగవన్నామము చేసుకున్నాం, ధ్యానం చేసుకున్నాం, యోగం చేసుకున్నాం, ఎన్నో జపాలు ఆచరించినాం, భగవన్నామ స్మరణ చేసుకున్నాం. అందుకనే మనము ఇప్పుడు మనకి ఇచ్చ కలిగినదేమని ఆత్మానాత్మ విచారణ చేసే సామర్థ్యం మనకు వచ్చినది.
ఆ సామర్థ్యం మన బుద్ధిలో స్ఫురించింది అంటే ఇది ఈ జన్మ సాధన కాదు, ఎన్నో జన్మల నుండి మనం చేసుకుంటూ వచ్చాం కాబట్టి ఆ జన్మలన్నీ కూడా మనకు తెలియవు. ఈ జన్మలోనే నేను సాధన చేయాలి అనేటువంటి బుద్ధి కలిగినది అంటే అది జన్మ జన్మల నుండి వచ్చినటువంటిదే కానీ కొత్తగా వచ్చినటువంటిది కాదు. నదీనాం సాగరయే గతి అన్నట్టుగా ఇక్కడ పడేటువంటి వర్షపు శినుకులన్నీ కూడా ఒక నదిలో చేరతాయి. నది ఎప్పుడూ సముద్రాన్ని చేరలేదు, నది మహానదిలో కలవాలి. మహానది సాగరములో కలిగి ఇవన్నీ నది రూపం కోల్పోయి సాగర రూపాన్ని ధరిస్తాయి. గంగా, యమున, సరస్వతి ఈ నదులన్నీ మహాసాగరములో కలిసిపోయిన తర్వాత ఇక వాటి నామరూపాలను కోల్పోవు విధంగా మనము కూడా ధ్యానము, యోగము, జపము ఏమి చేసినప్పటికీ కూడా ఈ అన్నీ కూడా పరిమిత దృష్టే. అపరిమిత దృష్టిలో పరమాత్మ స్వరూపము తానేనని నదులు ఏ విధముగా ప్రవహించి నది రూపాన్ని కోల్పోయి సాగర రూపాన్ని, సముద్ర రూపాన్ని పొందాయో తద్విధముగానే జీవుడు పరమాత్మ స్వరూపుడై అఖండ బ్రహ్మాకార వృత్తిలో మిగిలిపోతాడు. ఇదే సర్వాత్మభావం, ఏకాత్మభావం, బ్రహ్మాత్మైక్యత్వ విజ్ఞానం అన్నారు జగద్గురు శంకరాచార్యులు వారు. బహుజన్మల సుకృత విశేషం వలనే మానవుడికి ఇంతటి మహద్భాగ్యం అబ్బుతుంది. యత్నము, ప్రయత్నము, దైవాయత్నము, పురుష ప్రయత్నం మనకు ఉండాలి. సద్గురువులు ఎందును, సద్గ్రంథములు ఎందును, పెద్దలు ఎందును సంపూర్ణ విశ్వాసం మనకు ఉండాలి. ముందు మనం ఆస్తికులం కావాలి. పరమాత్మను సాకారంగాను నిరాకారంగాను రెండు రూపాలలో కూడా మనము దర్శించేటువంటి సామర్థ్యాన్ని, ఆ యొక్క వివేకాన్ని మనము సద్గురువుల ద్వారా పొందాలి. భగవంతుడు సాకారానికే పరిమితం కాదు, భగవంతుడు నిరాకారమనే కాదు. సాకార నిరాకారములు రెండూ కూడా పరమాత్మ స్వరూపమును కంటే తక్కువే. సాకార నిరాకారములు రెండూ కూడా మన బుద్ధిలో స్ఫురిస్తున్నాయి. సాకారమని మనమే అంటున్నాము, నిరాకారమని మనమే అంటున్నాం. భగవంతుని యందు సాకారము కానీ నిరాకారము కానీ లేదు. ఈ రెండిటికి కూడా పరిపూర్ణ బ్రహ్మమాత్రుడై బ్రహ్మమునందు ఏ విధమైనటువంటి అంశము లేదు. యతో వాచో నివర్తంతే అప్రాప్య మనస సహ. ఆ పరిపూర్ణ బ్రహ్మమునందు యోగము కానీ, జపము కానీ, తపస్సు కానీ, పూజలు కానీ, వ్రతాలు కానీ, ప్రార్థనలు కానీ, మనము చెప్పుకోబడినటువంటి ఈ వేద వాంగ్మయం అంతా కూడా లేదు. వీటన్నిటికంటే కూడా పరమాత్మ విలక్షణ స్వరూపుడు, వేదస్వరూపుడు. వేదమే పరమాత్మ స్వరూపము, పరమాత్మే వేదస్వరూపుడు. కాబట్టి ఈ విషయం ఎక్కడ తెలియబడుతుంది అంటే ఉపనిషత్తుల్లో మాత్రమే ప్రసిద్ధముగా మనకు తెలియబడుతుంది. అపౌరుషేయములైనటువంటి వేదములు, ఉపనిషత్తులు మాత్రమే మనకు నిజమైనటువంటి ఆత్మజ్ఞానాన్ని బోధించగలవు. కాబట్టి భారతము, భాగవతము ఇవన్నీ కూడా మరి మనకు అట్టి కథారూపములలో మనల్ని అక్కడికే తీసుకువెళతాయి. ఉపనిషత్తులలో చెప్పబడిన అంశాల దగ్గరికే మనల్ని తీసుకువెళతాయి. ధర్మంగా జీవించు, సత్యముగా బ్రతుకు, కాబట్టి ఎవరిని బాధ పెట్టకు, ఎవరిని హింసించకు అని చెప్పే అంశాలు అన్నీ కూడా చిట్ట చివరగా మనకు సర్వం కలివిదం బ్రహ్మ నేహ నానాస్తి కించనహ అనేటువంటి ఉపనిషత్తు వాక్యముల యొక్క అంతరార్థాన్ని, ఆంతర్యాన్ని గుర్తు చేసుకునే స్థాయికి తీసుకువస్తాయి మనల్ని. కాబట్టి ఏ ఒక్క చిన్న సాధనో పట్టుకొని అక్కడే ఆగిపోకుండా, అక్కడే హఠము చూపి వాదించకుండా, మరి సూక్ష్మబుద్ధి గలవారు పుణ్యాత్ములు ఈ సత్యాన్ని గుర్తించగలరనే నేను మనవి చేసుకుంటున్నాను. కాబట్టి మనం ఏం చేస్తున్నామో ఇవన్నీ కూడా భగవంతునికి అర్పించాలి. నిష్కామ బుద్ధితో ఆచరించాలి సత్కర్మలను, ఫలాపేక్షరహితముగా కర్మలను ఆచరించాలి. ఇలా చేసినప్పుడు కర్మ యోగం అవుతుంది. యోగం జ్ఞానముగా మారి పరిణతి చెంది చివరకు ఆత్మానాత్మ విచారణతో సంపూర్ణమైన బ్రహ్మము నేనేననేటువంటి అద్వైత జ్ఞానం అనుభవానికి వస్తుంది. ద్వైతము అనగా రెండు, అద్వైతము అనగా ఒకటే. ఆ పరిపూర్ణ బ్రహ్మము తాను తప్ప రెండోది కాదు అనే అనుభవానికి రావాలి అంటే అప్పుడు ఉపనిషత్తుల యొక్క ప్రబోధ సద్గురువు మనకు బోధ చేయాలి. నానా, ఇంతవరకు నువ్వు ధ్యానం చేశావు, యోగం చేశావు, ఎన్నో సత్కర్మలు ఆచరించావు, నీ బుద్ధి ఏకాగ్రత చెందినది, నీకు మంచి సున్నిత జ్ఞానం కలిగినది, సునిశ్చయమైనటువంటి జ్ఞానం ఏర్పడినది. ఇప్పుడు నీకు బోధించవలసినది ప్రజ్ఞానం బ్రహ్మ, అహం బ్రహ్మాస్మి, తత్వమసి, అయమాత్మా బ్రహ్మ అనేటువంటి మహావాక్యములను సద్గురువు బోధ చేసినప్పుడు శ్రవణ మాత్రేనా జ్ఞానం కలుగుతుంది కొంతమందికి. కాబట్టి మనం ఏమి చేసినప్పటికీ కూడా పరతత్వమైన పరబ్రహ్మాన్ని పొందడమే మన ధ్యేయం, మన లక్ష్యం. అందుకోసమే మానవ జన్మ వచ్చినది. అందుకోసమే మన మహనీయులు ఎన్నో కథారూపములుగా, పురాణ రూపములుగా, తత్వరూపముగా, కీర్తన రూపముగా మనకు అందజేశారు. కాబట్టి ఇందులో ఉన్న ఆంతర్యం ఏమిటి అంటే, నీవు పరిపూర్ణ బ్రహ్మమే, నీకంటే రెండో ప్రపంచము లేదు అని మహావాక్యముల యొక్క అర్థాన్ని బోధించడం కొరకే ఈ వేద వాంగ్మయమంతా కూడా మనకు వచ్చినది. కాబట్టి 18 పురాణములు, 18 ఉపపురాణములు ఒకే అంశాన్ని నీకు సమాజానికి బోధ చేస్తున్నవి. కాబట్టి సాక్షాత్తు భగవంతుడు ఎలా ఉంటాడో మనకు తెలియదు. ఎవరు భగవంతుడు అంటే సాకారం, పరబ్రహ్మము అంటే నిరాకారం.
కాబట్టి మనం తెలుసుకోవాల్సినటువంటి ఎన్నో అంశాలు ఉన్నప్పటికీ కూడా అవన్నీ మనం ఈ జన్మలో తెలుసుకోనక్కర్లేదు, మనకు సాధ్యం కాదు, మన బుద్ధి సామర్థ్యాలు అందుకోలేవు. సూక్ష్మములో మోక్షం అన్నట్టుగా మన దగ్గర ఆడుతున్నటువంటి ఉచ్ఛ్వాస నిశ్వాసాలపైన ఏకాగ్రత పెట్టినా కూడా మనకు జన్మరాహిత్యం కలుగుతుంది. ఒక దివ్యమైన మంత్రాన్ని గురువు ద్వారా ఉపదేశం పొంది అక్షర లక్షలుగా జపం చేసుకొని జన్మరాహిత్యాన్ని పొందినటువంటి మహాత్ములు మనకు ఎందరో మన చరిత్రలో మనకు తారసపడతారు. కాబట్టి ప్రియాత్మ బంధువులారా, ధ్యానమైన, యోగమైన, జపమైన ఏమైనా కూడా నిష్కామ బుద్ధితో ఆచరించి మనోమాలిన్యాన్ని తొలగింపజేసుకొని మనోపరిపక్వత చేసుకొని పరిపూర్ణ బ్రహ్మాన్ని ఇప్పుడే ఈ జన్మలోనే సద్గురువుల ద్వారా శ్రవణ మననాదులు చేసుకొని సర్వాత్మ భావనలో ఆ ఏకాత్మ భావనలో మిగిలిపోయి జన్మరాహిత్యం చేసుకోవాలననే నేను మనవి చేసుకుంటున్నాను. హరి ఓం.